గేమ్ చేంజర్ ఒక నిజంగా ఒక నిశ్చితార్థం అయిన ఒక అమ్మాయిని దాచినట్టు శంకర్ గారు, దిల్ రాజు గారు ఒక 3 ఏళ్ళుగా ఈ పిల్లని చాలా జాగ్రత్తగా దాచారు. చాలా పెద్ద విషయం దాదా గారు, because రోజు ఆయన వెడ్డింగ్ కార్డుతోనే వస్తారు స్టూడియోకి. గేమ్ చేంజర్ రిలీజ్ అవుతే మనం ఇది ఉంటుంది మనకి లైఫ్లో పెద్ద ఒక ఆయనకి చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ ఈ సినిమా. సో అవన్నీ మేము దిల్ రాజు గారు అంటే మాకు అందరికీ చాలా చాలా కావాల్సిన మనిషి, చాలా ఇంపార్టెంట్ అయిన ఒక హ్యూమన్ మన తెలుగు సినిమా ఇండస్ట్రీకి. సో ఈ సినిమా అంటే ఆయనకి సంక్రాంతి ఆ 10th రోజున, ఆయన ఫస్ట్ డే రిలీజ్ రోజున I want hug him and hug him అంటే అంతే. I want give him the best. So this Sankranti it's going to be a very special thing for us. Shankar గారు మీ అందరికీ తెలుసు, లైక్ ఫ్రమ్ బాయ్స్ నుంచి ఈరోజు ఒక తమన్కి, సాయి నుంచి ఒక తమన్కి ఆయన ట్రాన్స్ఫర్మేషన్ అయినా చూశారు. సో ఈ 20 ఇయర్స్లో ఆయనతో జర్నీ నేను చెప్పాను ఆల్రెడీ, ఆడియో ఫంక్షన్లో చెప్పాను డాలస్లో. So such a big big opportunity this is. అది శంకర్ గారు ఫస్ట్ తెలుగు స్ట్రైట్ ఫిలిం, అది గేమ్ చేంజర్ అనే టైటిల్తో మన Ram Charan గారికి సినిమా చేసినప్పుడు అది gives a different high all together. So అది డెఫినెట్గా సినిమా చాలా పెద్దగా it will pay off us. So మా రిలేషన్షిప్కి it will make us more stronger. And వీళ్ళు ఇక్కడ ఉండే స్టేజ్లో ఉండే అందరికీ very very important characters in film, and వాళ్ళందరూ they have nailed it. మీ అందరికీ తెలుసు వీళ్ళందరూ ఎంత పెద్ద పెద్ద యాక్టర్స్ అని. అండ్ రియల్గా చాలా ప్రాణం పోసారు సినిమాకి, and they made it actually. వీళ్ళందరూ కూడా గేమ్ చేంజర్స్ ఈ సినిమాలో. వాళ్ళ క్యారెక్టర్స్ని చాలా బ్యూటిఫుల్గా వాళ్ళు they made it so good and they trusted so much in Shankar గారు. అండ్ శంకర్ గారు డెఫినెట్గా ఆయన డైలాగ్స్ కానీ ఆయన వే ఆఫ్ ఆయన స్పాన్ మన అందరికీ తెలుసు, మనం జెంటిల్మెన్ నుంచి చూస్తున్నాం. I think this is going to be a very very big film for Shankar sir as well as all of us. ఈరోజు రాజమౌళి గారు వచ్చి ఈ ట్రైలర్ లాంచ్ చేయడం, సార్ కంగ్రాచులేషన్ సార్. ఫస్ట్ ఈరోజు SSMB 29కి కంగ్రాచులేషన్ సార్. అండ్ మా గేమ్ చేంజర్ టీమ్ నుంచి congratulate you all the very best sir. So మా మహేష్ బాబు గారికి పెద్ద సక్సెస్ ఇవ్వాలని కోరుకుంటాను sir. And so Game Changer coming on Jan 10th. Trailer డెఫినెట్గా it be very very big. ఇప్పుడు యూట్యూబ్లో రిలీజ్ అయిన తర్వాత కూడా it will make a lots of sensation. చాలా వెరీ వెరీ బ్యూటిఫుల్ డైలాగ్స్ ఉన్నాయి, వెరీ ఇంపాక్ట్ఫుల్ సీన్స్ ఉన్నాయి. ఈ cinema is perfect Sankranti meal అండి. సో డెఫినెట్గా చెప్పొచ్చు, this film will definitely rock and make a very very big sense for Sankranti. Thank you so much Dil Raju గారు for this greatest opportunity. Love you sir.
Game changer నాకు నా కెరీర్లో చాలా ఇంపార్టెంట్. అంటే గేమ్ చేంజర్లో నేను ప్లే చేసిన క్యారెక్టర్స్ నాకు పర్సనల్గా నా కెరీర్లో బెస్ట్ క్యారెక్టర్స్లో ఒకటి అవుతుంది అని నాకు స్ట్రాంగ్ బిలీఫ్ ఉంది. ఎందుకంటే కొన్ని క్యారెక్టర్స్ చేస్తున్నప్పుడు దాని నుంచి మనం బయటకు రావడానికి కష్టం అవుతుంది. Game Changer is something like that to me. And అంత బ్యూటిఫుల్ రోల్ నాకు రాసినందుకు Shankar sir, thank you so much.
అండ్ శంకర్ సార్ లాంటి ఒక డైరెక్టర్ డైరెక్షన్లో వర్క్ చేయడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఇలాంటి పవర్ఫుల్ రోల్ చేయడం ఇంకా హ్యాపీగా ఉంది, because అది కొన్నిసార్లే జరుగుతుంది అండ్ ఇక్కడ జరిగింది. And I feel very lucky and blessed. And Charan పక్కన చేయడం అనేది నేను చాలాసార్లు మెన్షన్ చేశాను గేమ్ చేంజర్ ఇంకా ఫినిష్ అవ్వకముందునే. He's such great co star that ఎవరైనా అడగడానికి ఇలాంటి కో స్టార్ ఉంటే బాగుంటుంది అనుకునే ఒక కంఫర్ట్ ఇస్తారు. And thank you so much Charan. And మా ప్రొడ్యూసర్స్ దిల్ రాజు గారు, శిరీష్ గారు, ఇద్దరికి చాలా చాలా thanks. ఎందుకంటే గేమ్ చేంజర్ మూవీ తీసినందుకు. గేమ్ చేంజర్ Jan 10th మీరు చూస్తారు, మేము ఎక్కువ చెప్పలేకపోతున్నాం దాని గురించి, కానీ Jan 10th మీరు అందరినీ థియేటర్లో చూస్తాం. అండ్ తమన్ మ్యూజిక్ చాలా బాగా చేశారు అండ్ మీరు ఆల్రెడీ చూసారు. అండ్ మా కో స్టార్ Srikanth గారు, Samuthirakani గారు, ఎస్జెస్ గారు, అందరికీ big congratulations. And I see all in theatres on 10th Jan.
ఒక్క ముక్కలో చెప్పాలంటే అయితే గేమ్ చేంజర్ నిజంగా నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చినందుకు శంకర్ గారికి నేను thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఈ క్యారెక్టర్లో మా నాన్న చూశాను నేను, అంత అద్భుతమైన క్యారెక్టర్. అలాగే చరణ్ పర్ఫార్మెన్స్ చేసేటప్పుడు చూశాను, అలాగే డబ్బింగ్ చెప్పేటప్పుడు. నేను అంతకుముందు గోవిందుడు అందరవాడలో చూశాను, చేశాను. కానీ ఇప్పుడు ఎక్కడికో వెళ్ళిపోయింది. పర్ఫార్మెన్స్ లెవెల్స్, ఆ స్టెబిలిటీ, ఆ కాన్ఫిడెన్స్, ఆ క్యారెక్టర్స్, అన్ని క్యారెక్టర్ని హై లెవెల్ పర్ఫార్మెన్స్ తీసుకెళ్ళడం అనేది హ్యాట్స్ ఆఫ్ చరణ్. ఈ సినిమా నీకు మంచి పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే శంకర్ గారు, thank you sir. నాకు మంచి మళ్ళీ మా నాన్న గుర్తు చేశారు నాకు. మా మదర్ కూడా waiting for this film. So thank you, thank you very much.
ముందుగా ఒక తమిళ సినిమాని పాన్ ఇండియా సినిమా చేసిన శంకర్ గారికి, ఒక తెలుగు సినిమాని ఇప్పుడు గ్లోబల్ సినిమా చేసిన రాజమౌళి గారికి ఫిలిం ఇండస్ట్రీ తరపున బిగ్ కృతజ్ఞతలు సార్. ఎందుకంటే మాకు ఒక పాత్ చూపిస్తున్నారు. శంకర్ గారు మొదలుపెట్టారు, ఇప్పుడు రాజమౌళి గారు కూడా గ్లోబల్ వరకు తీసుకెళ్ళి మాలాంటి ఎంతోమందికి ఎస్ ఇలా సినిమా తీస్తే ఎక్కడ వరకైనా తీసుకెళ్ళొచ్చని ఒక ధైర్యాన్ని ఇచ్చిన మీ ఇద్దరికి thank you very much. And game changer already మొన్న యుఎస్లో మాట్లాడాను, మళ్ళీ ఫోర్త్కు చాలా దాచుకోవాలి. సో ఈరోజు ఓన్లీ ట్రైలర్. సో శంకర్ గారి విజన్ ఒక్కొక్క స్టెప్గా చూపిస్తూ వెళ్తున్నాం. వారి ఒక్కొక్క పాటలో ఆ గ్రాండియర్ కానీ, వారు చూపించిన మూమెంట్స్ సాంగ్లో చేసినవి కానీ, లిరికల్ వీడియోల ద్వారా కొంచెం కొంచెం సాంగ్లో ఇస్తూ వెళ్ళాం. ఒక టీజర్ ఇచ్చాం, ఈరోజు ఒక ట్రైలర్ వరకు వచ్చాం. సో ఇది ఇంకా నా లెక్కన 40-50%. సో చాలా దాచిపెట్టి శంకర్ గారు 10th రోజు అందరికీ చూపించబోతున్నారు. ఈ సినిమాలో ఎన్నో మూమెంట్స్ అన్ప్రెడిక్టబుల్గా ఉంటాయి, అది మట్టు ఖచ్చితంగా చెప్పగలుగుతాను. నిన్నే తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేస్తూ రమ్మంటే ప్రసాద్ ల్యాబ్కి వెళ్తే రెండు రీళ్ళు చూపించాడు. అది చూసిన తర్వాత ఇంకా గట్టిగా తొడగొట్టాలని ఉంది కానీ ఓవర్ అవుతుందని ఆగిపోతున్నాను. సో 10th వరకు మీలాగే మేము కూడా ఒక ఎగ్జైట్మెంట్ని ఆపుకుంటూ ఒక గొప్ప సినిమా, అంటే ఒక కమర్షియల్గా శంకర్ గారు ఎన్నో సినిమాలు నేను ఎప్పుడు చెప్తుంటాను, ఒక జెంటిల్మెన్ దగ్గర నుంచి భారతీయుడు కానీ, ఒకే ఒకటి కానీ, శివాజీ కానీ, ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ శంకర్ గారు ఒక స్టేట్గా తెలుగులో సినిమా చేస్తూ అలాంటి సినిమా మాకు ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు. And Ram Charan global star, RRR తర్వాత ఒక గ్లోబల్ స్టార్ హీరోతో చేస్తున్నందుకు ఈ సినిమా రిలీజ్ తర్వాత Ram Charan గారు ఇంకా ఇంతింతై వటుడింతై లాగా పాన్ ఇండియానే కాదు గ్లోబల్ అదర్ కంట్రీస్లో కూడా చాలా అప్రిషియేషన్ వస్తుంది. సో మా పెట్టిన డబ్బులు తిరిగి లాభాలతో వస్తుందని వెయిటింగ్లో ఉన్నాము ఈ సంక్రాంతికి. Thank you very much.
Thank you so much Shirish garu.
ఒక్కొక్క సంక్రాంతికి ఒక మూవీ నాకు వచ్చు. నేనున్న మూవీ అది సూపర్ డూపర్ హిట్ అవ్వు. ఈ ఇయర్ నాకు వచ్చి గేమ్ చేంజర్ వస్తుంది. I'm very happy. ఈ ఫిలింలో ನಾನು కూడా ఉన్నాను. నాది శంకర్ సార్ కూడా thanks చెప్పాలి. Thank you sir, thank you. ఈ ఎక్స్ట్రాడినరీ మూవీలో నాకు కూడా క్యారెక్టర్ ఇచ్చిన దీనికి చాలా thanks sir. Ram Charan sir, triple ఆర్లో నా మీకు బాబాయ్, దీనిలో కూడా బాబాయ్. I'm very happy. ఎందుకంటే చరణ్ సార్తో ఉండగానే ఓ యాక్టర్తో ఉన్న ఫీల్ నాకు ఉన్నది, నా బిడ్డతో ఉన్న ఫీలింగే నాకు ఉన్న. I'm very happy. అంత సిన్సియర్ వర్కర్, ఒక్కొక్క షాట్కి ఇచ్చే ఎనర్జీ లెవెల్స్ ఛాన్సే లేదు. డెఫినెట్గా గేమ్ చేంజర్ పెద్ద హిట్ అవుతుంది. దేవుడి దగ్గర ప్రేయర్ చేస్తున్నాను. Dil Raju sir, thank you sir, thank you very much. నాతో పాటు వర్క్ చేసిన అందరికీ thanks అండి. అన్న, మా అన్నకు మాత్రమే తమిళ్లో చెప్తారు, తెలుగులో ఎన్టీఆర్ సార్ చెప్తారు, తమిళ్లో శివాజీ సార్ వాళ్ళ చెప్పగానే ఏం చెప్తారంటే, కెమెరామెన్ ఫ్రేమ్ పెడితే దాని నుంచి హాఫ్ ఫీట్ పైకి ఎక్కుతారని. మా అన్నగారు కూడా అలానే తిరుగు ఫ్రేమ్ పడితే రెడీ స్టార్ట్ కెమెరాగానే ఇలా ఉంటే యాక్షన్ అంతా వచ్చేస్తారు హాఫ్ ఫీట్ బైక్. అలా ఓ విశ్వరూపం సూర్య అన్న, thank you అన్న. మీతో కంటిన్యూస్గా ట్రావెల్ చేసుకున్నాను. Very happy. Game changer success మీట్లో మనందరం కలుద్దాం. Thank you.
ఈ ఇయర్ స్టార్ట్ అవుతున్నప్పుడు ఒక మంచి మూవీలో మనం ఉన్నట్టు ఒక మంచి ఆపర్చునిటీ ఇచ్చిందుకు దేవుడికి, డైరెక్టర్ గారికి, అందరికీ నా హ్యాపీనెస్ నేను చెప్తున్నాను. చాలా హ్యాపీ అండి. జనరల్గా ఒక మూవీలో ఒక డైలాగు నేను చెప్పాను, ఇదే అనే ఒక మూవీ, దాంట్లో డైరెక్టర్ గారు రాసిన డైలాగు, మూవీ గురించి మనం చెప్పకూడదు, మూవీ మాట్లాడాలి అని చెప్తారు. Definitely that this movie will talk అండి. And we can share one thing, అదేంటంటే ఈ మూవీ పనిచేస్తున్నప్పుడు అది ఎంత సంతోషం మనకు కలిగింది, ఒక్కొక్క సీన్ చేస్తున్నప్పుడు మనకు ఎంత సంతోషం కలిగింది లోపల, అంటే ఆ సంతోషం డెఫినెట్గా ఎంటైర్ యూనివర్స్కు కలుగుతుందండి. సో అది చాలా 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 సంతోషం కలిగిందండి. ఎందుకంటే శంకర్ గారు ఎంత పెద్ద డైరెక్టర్ని నేను చెప్తే అందరికీ తెలియాల్సిన అవసరం లేదు. చాలా బ్రహ్మాండమైన డైరెక్టర్. ఎమోషన్ హ్యాండిల్ చేయడం కానీ, ఆ సీన్స్ రాయడం కానీ, ఆ సీన్స్లో మైన్యూట్ నువాన్సెస్ క్రియేట్ చేయడం కానీ అన్నీ చాలా ఎంజాయ్ చేశాను. నా క్యారెక్టర్ మోతీదేవి క్యారెక్టర్ సార్ రాసిన విధం, అది పర్ఫార్మెన్స్ ఎక్స్ప్లెయిన్ చేసి నాతో నటించి నాతో నా యాక్టింగ్ తీసే విధం అన్నీ నాకు చాలా మెమరీగా ఉంటుంది లైఫ్ లాంగ్. సెట్స్లో Ram Charan గారితో నేను కూడా అలా డాలస్లో చెప్పాను, Ram Charan గారు నేమ్ని నేను ఆర్సీ the king అని సేవ్ చేశానని. ఎందుకంటే really really I felt it, I saved it like that. మరి ఏంటంటే నేను ஒரு వీడియో ఉంది, మీరు అందరూ చూసుంటారు. చిరంజీవి గారు సోఫాలో కూర్చుని బాబు డ్యాన్స్ ఆడుతున్నారు, బాబు చిన్న పిల్లల డ్యాన్స్ ఆడుతున్నారు. చిరంజీవి గారు ఎంత ఎంజాయ్ చేసి అది చూశారంటే ఆ తండ్రి కొడుకున్న ప్రేమ అంత తెలుస్తుంది దాంట్లో. సో అలాంటి ఒక కింగ్ సన్ ఆయన ఇప్పుడు ఆయన పెద్ద రేంజ్కి వచ్చి ఇక్కడ ఇప్పుడు మగధీర, ట్రిపుల్ ఆర్ అన్నీ చేసి global power star, mega power star ఇప్పుడు గ్లోబల్ స్టార్ అయిపోయారు. ఆయన ఎంత పెద్ద స్థాయికి వెళ్ళినా కూడా అందరినీ కౌగిలించుకొని అందరినీ ఎంటర్టైన్ చేసి షూటింగ్ లోపల మనం పెర్ఫామ్ చేసినప్పుడు అది అప్రిషియేట్ చేసి, it's a fantastic person. Definitely I share a screen space with him. It's a very great honour sir. Movie చాలా మంచి రోజుల్లో రిలీజ్ అవుతుంది. సంక్రాంతి, he said it's really going to be Sankranti. <laughs> Okay, అందరూ ఎంజాయ్ చేయండి. ఇంకా మాట్లాడాలి, అది 4th ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంది. ఒక బ్రహ్మాండమైన మురేలో బ్రహ్మాండమైన ఫంక్షన్ జరగబోతుంది గేమ్ చేంజర్ కోసం. అక్కడ మాట్లాడతాం. అండ్ thank you Rajamouli గారు sir for releasing this trailer. నేను తమిళనాడు నుండి వచ్చాను, తెలుసు సార్. అక్కడ మనకు శంకర్ గారు అంటే ఇక్కడ రామ్ సార్, సారీ రాజమౌళి గారు. అదే నేను చెప్పాను, శంకర్ సార్ అన్న అంటే సార్ తమ్ముడు, రెండు ఓకే బ్రహ్మాండ ఒరే. They only make the grand scale movies really. మీరు ఈరోజు ఇక్కడ వచ్చి ఈ ఈవెంట్లో కలవడం నాకు చాలా హ్యాపీగా ఉందండి. Thank you so much. Pongal, it's Sankranti, it is going be great celebration. People రెండు సంక్రాంతిని ఎంజాయ్ చేయబోతున్నారు. Okay, I already tweeted like that. And all the very best. And నా కూడా పనిచేసిన అందరూ నాకు చాలా హ్యాపీ. తమన్ గారి మ్యూజిక్ చాలా ఎంజాయ్ చేశాను. సమ్ రీల్స్ చూపించారు, ఫెంటాస్టిక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొడుతున్నారు, సూపర్ అండి. అండ్ <clears throat> Dil Raju గారు అండ్ శిరీష్ గారు really they spent a lot for the movie. ఎంత ప్రేమతో, ఎంత శంకర్ గారి మీద ఆయనకి ఎక్కువ ప్రేమ, శంకర్ గారి మీద ఎక్కువ నమ్మకం, ఆ నమ్మకంతో ఆ ప్రేమతో ఎంత స్పెండ్ చేశారంటే కాన్ఫిడెంట్తో మూవీలో ఎన్నిసార్లు అయినా ఎన్ని ఎక్స్పెన్స్ అయినా అది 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 అన్నీ రెడీ తయారు చేసి అన్నీ ఇచ్చి ఈ మూవీ కొంచెం కూడా కింద రాకుండా పెద్ద స్థాయికి తీసుకెళ్లారు. డెఫినెట్గా ఈ గేమ్ చేంజర్ ప్రొడ్యూసర్ గారి నుంచి ఆడియన్స్ వరకు, థియేటర్ డిస్ట్రిబ్యూటర్స్, థియేటర్స్ అందరికీ it is going to be real game changer. Sankranti మనం కొడుతున్నాం, పోతారు, మొత్తం పోతారు. ఓకే, <laughs> thank you నండి.
Game changer super duper hit cinema అండి. రాసి పెట్టుకోండి. ఒక అద్భుతమైన సినిమాకి పనిచేశాననే ఫీలింగ్తో ఉన్నంత సంతోషంతో నిండిపోయింది. శంకర్ గారి సినిమాకి పనిచేయటం, అలాగే చరణ్ బాబుతో ఇంకో సినిమాని చేయటం, రాజమౌళి గారు ట్రైలర్ లాంచ్ చేయటం. నేను చూశాను సినిమా, ప్రతి సన్నివేశం అద్భుతాన్ని చూసినట్టే ఉంటుంది. ప్రతి సన్నివేశం, there is no doubt. రేపు వచ్చేది సంక్రాంతి కాదు, సంక్రాంతి. Thank you very much.